నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ సంబంధించి వైసీపీ మాజీ మంత్రి నారాయణ స్వామి గారైతే సిట్టు విచారణ జరిగే క్రమంలో వాట్సాప్ వాడటం నాకు తెలియదు, అసలు లిక్కర్ స్కామ్ సంబంధించి నాకు ఏ విషయాలు తెలియదని తను వ్యాఖ్యానిస్తున్నారు. మరోపక్క చూసుకుంటే ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ హత్య కేసులో విస్తుపోయే నిజాలైతే బయటకు వస్తున్నాయి. మరోపక్కేమో అనంతబాబు భార్యకైతే నోటీసులు కూడా ఇచ్చారు. ఇక ఏం జరుగుతుందో అయితే ఇలాంటివన్నీ డిస్కస్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్టు శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, పక్క లిక్కర్ స్కామ్ సంబంధించి నారాయణ స్వామి గారేమో నాకు వాట్సాప్ వాడటమే తెలియదు, నాకు అసలు లిక్కర్ స్కామ్ సంబంధం ఏం లేదు అని తను చెప్తున్నాడు. మరో పక్క ఏమో ఇప్పుడు డ్రైవర్ అనంతబాబు హత్య కేసులో ఏమో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎలా చూడాలి మేడం వైసీపీ హయాంలో జరిగింది?
జగన్మోహన్ రెడ్డి ఏమో నాకు ఫోనే లేదంటాడు. ఫోన్ లేదు, నెంబరు లేదు. ఇంకా నెంబరే లేకపోతే ఫోన్ ఎక్కడి నుంచి వస్తుంది అని అంటాడు. ఈయనేమో నారాయణ స్వామి గారేమో నాకు అసలు వాట్సాప్ అంటే ఏంటో తెలియదు అని. అసలు భలే కామెడీగా ఉంటాయి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ మాటలు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు నోటికి ఏ మాట మాట్లాడాలి, ఏ మాట మాట్లాడకూడదు, ఎదుటి వ్యక్తుల్ని మనం ఎలా గౌరవించాలి అనేది కూడా మర్చిపోయి అసెంబ్లీ సాక్షిగా వీళ్ళంతా కూడా వీరంగం వేయటం అందరం చూసాం. ఇప్పుడేమో మరి పాపం చేసిన పాపం పండింది. మరి ఆ పాపం పండినప్పుడు శిక్ష అనుభవించాలి కదా. మరి శిక్ష అనుభవించాల్సినప్పుడు పోలీసులు వస్తారు, చట్టం తన పని తాను చేసుకుంటూ వెళుతుంది. వాళ్ళు అడిగిన ఏదైనా ప్రశ్నకి, ఏ ప్రశ్నలకైనా వీళ్ళు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి. ఇప్పుడేమో కాకమ్మ కథలు, కట్టు కథలు, కబుర్లు ఇవన్నీ వింటుంటే ప్రజలందరికీ కామెడీగా అసలు ఇంకా ఏ విధంగా అర్థం చేసుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితి. వాట్సాప్ తెలీదు, ఫేస్బుక్ తెలీదు, ఇన్స్టా తెలీదు, అసలు ఫోనే తెలియదు అన్న జగన్మోహన్ రెడ్డి తాలూకా వ్యవహారం అంతా. అంటే వీళ్ళు ఇక్కడ చేసింది మద్యం కుంభకోణం అనేది ప్రపంచవ్యాప్తంగా సంచలనం, అది అందరూ చూస్తున్న నిజం. దానిలో ఎన్ని రకాలుగా దర్యాప్తు జరుగుతుంది, ఎంతమంది నిందితులుగా ఈ రోజున అరెస్ట్ అయ్యారు. మరి డిప్యూటీ సీఎంగా, ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా ఉన్న నారాయణ స్వామి గారిని గత కొద్ది నెలల క్రితం మరి వాట్సాప్లో అతనికి విచారణకు రమ్మని నోటీసులు పంపించటం, నేను రాలేనని చెప్పటం, నా ఏజు 70 సంవత్సరాలు 75 అని చెప్పటం, రాలేనని చెప్పాడు. సరే, వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా ఎంక్వైరీ ఫ్రమ్ హోమ్ అని సిట్టే వచ్చింది. సిట్ వచ్చి అక్కడ ఏం చేసింది, విఆర్ఓల్ని, అక్కడ మండలాధికారులని అందరినీ కూడా ఇంటికి పిలిపించి వీళ్ళకి సంబంధించిన ల్యాప్టాప్లు, ఫోన్లు కూడా వాళ్ళు స్వాధీనం చేసుకోవటం. దాదాపుగా 40 ప్రశ్నలు, దాదాపుగా 6 గంటల టైం. ఒకానొక టైంలో అయితే నారాయణ స్వామి గారు వణికిపోయాడంట, భోజనం లేని పరిస్థితి అంట. అంత గందరగోళానికి ఆయన లోనయ్యాడు. ఎందుకు అంత టెన్షన్ పడ్డాడు? అంత టెన్షన్ పడటానికి గల కారణం ఏంటి? సిట్ వాళ్ళు వేసిన క్వశ్చన్స్ ఏంటంటే, మీకు తెలియకుండా ఈ మద్యం కుంభకోణం జరుగుండదు, ఒకవేళ మీరు మీటింగ్లో ఉండకపోవచ్చు, లేదా దానికి సంబంధించిన వివరాలు పూర్తిగా మీకు తెలియకపోయినా సంతకాలు అయితే పెట్టుంటారు కదా మినిస్టర్గా, మరి ఆ సంతకాలు ఎలా పెట్టారు? అంత ఒత్తిడి మీ మీద ఎవరు తీసుకొచ్చారు? ఎవరు ఆదేశాలతో మీరు సంతకాలు పెట్టవలసి వచ్చింది? మరి సంతకాలు పెట్టిన తర్వాత మీకు తెలుసు కదా దాని పరిణామం ఏంటనేది.
అవును
మరి ఈ రోజున ఎదుర్కోవాల్సి వస్తుంది కదా ఆ పరిణామాన్ని. మరి ఫేస్ చేయాల్సి వచ్చింది మీరే కాబట్టి ఆ రోజున మరి ఎందుకు సంతకం పెట్టారు, ఎవరు ఒత్తిడితో?
అవును.
మరి ఆ పేర్లు చెప్తే మేము వెళ్ళిపోతాం అన్నట్లుగా వీళ్ళు అడగటం, మరి దానికి అంతా పైవాడే. పైవాడంటే ఎవరు? దేవుడా? మరి వాళ్ళ పైన ఉన్న జగన్మోహన్ రెడ్డి, వాళ్ళందరికీ పైవాడు అంటే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి కదా దేవుడు, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి. మరి ఇన్ని రకాలుగా ప్రతి ఒక్కరికి కూడా క్లియర్గా అర్థమైపోతుంటే నారాయణ స్వామి గారు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారు? అసలు మద్యం కుంభకోణమే జరగలేదంటాడు, అసలు దాన్ని కుంభకోణం అని అంటారంటారు, అక్రమంగా కేసులు పెట్టారంటున్నారు, నేను చాలా మంచివాడిని, మా ఏరియాలో ఎంక్వైరీ చేసుకోండి అంటాడు. ఇవన్నీ నువ్వు మంచివాడివా చెడ్డవాడివా కాదు ఇక్కడ కావాల్సింది. మీరు కుంభకోణం జరిగినప్పుడు అక్కడ సంతకాలు పెట్టడానికి కారణం మీరు ఎక్సైజ్ శాఖ మినిస్టర్ కదా, అందులో 5 సంవత్సరాలు కొనసాగారు కదా, అన్ని శాఖల్లో కూడా ఎవరు కూడా అన్ని సంవత్సరాలు కొనసాగలేదు. ఎందుకు, ఏమిటి, ఎలా అని అడగడు నారాయణ స్వామి, అందుకనే కొనసాగాడని చెప్పేసి బయట నుంచి మనకి వస్తున్న క్వశ్చన్స్ వాళ్ళు అదే చెప్పుకుంటున్నారు ప్రజలందరూ కూడా. ఎందుకంటే ఈయన ఏది కూడా అడగడు, లోతుగా దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడు, వాళ్ళు చెప్పించేసి ఇచ్చింది పట్టుకుపోయే క్యారెక్టర్ అని చెప్పేసి ప్రజలు మాట్లాడుతున్నారు. మరి అది నిజమా?
మరోసారి సిటీ విచారణకు పిలిచే అవకాశం ఉందని వస్తున్న సమాచారం.
ఖచ్చితంగా ఈ రోజున ఫోను, ల్యాప్టాప్లు ఇవన్నీ స్వాధీనం చేసుకున్నారు. ఈ రోజున నేనేదో నేను మంచివాడిని అంటే నీ మంచితనం నీ దగ్గరే ఉంచుకో. జగన్మోహన్ రెడ్డి కూడా నేను మంచివాడిని అని చెప్పుకుంటున్నాడు, నేను చాలా మంచివాడిని, నేను సౌమ్యుడిని, బుద్ధిమంతుడిని అని చెప్పి చెప్పుకుంటున్నారు. ఉపయోగం ఏంటి దానివల్ల? కానీ మీరు చేసిన అన్యాయాల అక్రమాలన్నీ కూడా 2019 నుంచి 24 వరకు అసెంబ్లీ సాక్షిగా ఎంతమందిని ఎన్ని విధాలుగా ఇబ్బంది గురి చేశారు అంటే మీరు ఒకవైపు పరిపాలన సరిగ్గా చేయలేదు, ప్రతిపక్షంగా ఉన్న టీడీపీని కూడా అవహేళన చేయటం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం, వాళ్ళని ఎలా అంటే అలాగా రాజకీయంగా ఎదుర్కోలేక మానసికంగా కృంగదీయటానికి పర్సనల్ విషయాలు తీసుకొచ్చేసి ఎవరిని ఎన్ని విధాలుగా అవహేళన చేశారో ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఇలాంటి వ్యక్తుల్ని ఈ రోజున వాళ్ళు చేసిన తప్పులకి శిక్ష అనుభవించే టైం బయటకు వచ్చేటప్పటికి ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఈ కట్టుకథలు, కాకమ్మ కబుర్లు చెప్తూ ఉన్నారు. కాబట్టి నారాయణ స్వామి విషయంలో మళ్ళీ వెళ్లాల్సిందే, సిట్టు మళ్ళీ విచారణకు రమ్మంటుంది. ఖచ్చితంగా నిజం నిగ్గుదేల్చే వరకు కూడా వదిలిపెట్టరు.
ఇంకొక పక్క చూసుకుంటే ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవరు ఎవరైతే హత్య చేశారో ఇప్పుడు విస్తుపై నిజాలు బయటకు వస్తున్నాయి. ఏంటంటే అనంతబాబు వాళ్ళ వైపు మీద కూడా ఇప్పుడు నోటీసులు ఇచ్చారు. అసలు ఏంటి ఈ కేసుకు సంబంధించి ఏం చెప్తారు మీరు?
ఇక్కడ ఎమ్మెల్సీ అనంతబాబు ఇంకా సంచలనమైంది ఏంటంటే అతని దగ్గర పనిచేసిన డ్రైవర్ని అతని దగ్గర పని మానేసిన తర్వాత చంపేయటం, డోర్ డెలివరీ చేయటం. అంటే ఇంటి దగ్గర తీసుకెళ్ళి నీ కొడుకు ఏదో 2 దెబ్బలు కొట్టాను, ఏదో మాట వినకపోతే అందుకని చనిపోయాడు, మిగతా కార్యక్రమాలు చేసుకోండి అన్నట్లుగా ఏదో సినిమాలో మనం చూస్తూ ఉంటాం. అలా సీన్ కనిపించింది అనమాట. ఇంత దారుణంగా ఉంటుందా, ఇంత అంటే దయ లేకుండా వాళ్ళు ప్రవర్తిస్తారా అంటే నిజంగా ప్రవర్తించాడు అనంతబాబు. అనంతబాబు ఒక్కడే కాదు, అతనితో పాటు ఇంకొంతమంది కలిసి చేశారు అనేది. కానీ ఆ రోజు అనంతబాబు డోర్ డెలివరీ ఇచ్చి తిరిగి వచ్చేటప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా కారులో ఇంటికి వచ్చారు. అనంతబాబు భార్య కూడా ఆ కారులో దిగారు అనేది వినిపిస్తుంది. అంటే వీళ్ళిద్దరు కలిసి ఇంటికి వచ్చారు అంటే మరి చంపేసినప్పుడు ఆవిడ కూడా ఉందా? ఒక్కడే అనంతబాబు ఒక్కడే చంపేయలేడు, ఇంకా కొంతమంది దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. అందరూ కలిసి చంపి ఆ శవాన్ని కూడా దాంట్లో పడుకోబెట్టడం, కారులో తీసుకెళ్ళటం, అది ఒకరి వల్ల అయ్యే పని కాదు. అతను ఒంటి మీద చాలా గాయాలు ఉన్నాయి. ఇవన్నీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చిన విషయాలు చూసాం. కానీ ఇక్కడ ఆవిడ చెప్పేది ఏంటంటే, మరి ఆవిడ ఏం చెప్పిద్దో కూడా వినాలి. ఇప్పటి వరకు కూడా ఆవిడ ఇంతవరకు ఎవరు విచారించలేదు, ఆవిడ పేరు తీసుకురాలేదు. అనంతబాబునే వింటున్నాం. అనంతబాబు మరి బెయిల్ మీద బయటకు వచ్చినప్పుడు తప్పెట్లతో, తాళాలు, పూలదండలు, అంగరంగ వైభవంగా ఏదో ఆయన గొప్ప పని చేసి ఏదో విజయం సాధించి వచ్చినట్లుగా ఆయన కోసం వీళ్ళు ఓతగా హంగామా చేశారు. కానీ ఈ రోజున దాని మీద కూటమి ప్రభుత్వం ఎంక్వైరీకి ఒక లాయర్ను నియమించటం, సుబ్బారావు గారు ఆయన నియమించటం, అదేవిధంగా స్పెషల్గా వాళ్ళు ఏదైతే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధ అనుభవిస్తున్నారు, అదే అనంతబాబు చంపివేయబడ్డ డ్రైవర్ సుబ్రహ్మణ్యం తమ్ముడికి కూడా గవర్నమెంట్ జాబ్ ఇవ్వటం, అన్ని విధాలుగా అంటే నాయసీలు నాయష్టీలను జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవటమే తప్పించి వాళ్ళకి చేసింది ఏదీ లేదు. మరి నీ హయాంలో అలా జరిగినప్పుడు నువ్వేం చేసావు ఆ కుటుంబానికి? నీ ఎమ్మెల్సీ నువ్వు రక్షించుకోవటమే తప్పించి వాళ్ళకి శిక్ష అనుభవించేటట్లు చేసావు తప్పించి వాళ్ళని ఏది ఎప్పుడు కూడా ఆదుకున్నది లేదు. అంటే జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి లేదు. పెత్తందారులనో లేకపోతే పేదరికం మీద పెత్తందారి వ్యవస్థ నడుస్తున్నాను అన్నావంటే ఆ పెత్తందారి వ్యవస్థ నువ్వే నడిపించావు, నువ్వే పెత్తందారిగా ప్రవర్తించావు, నువ్వే పేదలకు, ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అన్యాయం చేశావు అనేది ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా గొంతెత్తి వినిపిస్తున్నారు. 11కు పరిమితం చేయటంతో నువ్వు చేసిన పని ఏంటో వాళ్ళకి అర్థమైపోయింది. అందుకని నిన్ను 11కు పరిమితం చేసి పక్కన పడేశారు. ఎమ్మెల్సీ అనంతబాబు ఎవరైతే ఉన్నారో ఆయన భార్యకు నోటీసులు ఇవ్వటం వెనక అంతరార్థం ఏంటంటే ఆవిడ అసలు ఏంటి, ఆ ఫోన్లో ఏముంది, మరి ఈ రోజున ఆ ఫోన్లో కూడా ఆ ఫోన్ కాల్ డేటా వీళ్ళు తీయలేదంట. అంటే ఎలా ఆ రోజున పోలీసు వ్యవస్థ నడిచింది గతంలో? అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలో ఉన్నప్పుడే కదా అరెస్ట్ అయ్యి బయటకు వచ్చాడు. మరి అప్పుడు పోలీసులు దాని మీద విచారణ అంటే ఫస్ట్ అతన్ని అరెస్ట్ చేసిన వెంటనే వాళ్ళ ఫోన్లు అవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. మరి ఆ ఫోన్లో ఎవరితో మాట్లాడారు సమాచారం సేకరించాలనేది మర్చిపోయి వీళ్ళు ఇప్పుడు నాలుగు ఖర్చుకొని తప్పు చేశాం అనుకుంటే కుదరదు కదా. ఈ రోజున ఆ పాస్వర్డ్ తీసుకోవాలి, ఆ ఫోన్ కాల్స్ డేటా దాదాపుగా ఎన్ని సంవత్సరాలు అయింది, మరి ఎన్ని సంవత్సరాల నుంచి దాని వెనక ఏం నడిచింది అనేది కూడా తీయాలి. మరి ఈవిని కూడా ఎంక్వైరీ చేసి నీ భర్త ఎప్పుడు బయటకు వెళ్ళాడు, ఎప్పుడు వచ్చాడు, ఆయనతో పాటు మీరు కూడా వచ్చారని చెప్పి కొంతమంది చెప్తున్నారు, ఇవన్నీ కూడా అడగాలి. మరి ఆవిడేం సమాధానం చెప్తుందో, నాకు ఫోన్ లేదని చెప్తారో, వీళ్ళు కూడా మేము ఫోన్ వాడమని చెప్తారో, ఫోన్లు మాట్లాడటం చేత కాదని చెప్తారో, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధమైన సలహాలు సూచనలు ఇస్తున్నారా?
ఫోన్ చేయటం అంటే గోరంట్ల మాధవ్ ఎలాంటి కార్యక్రమాలు చేశాడో ఫోన్లో చూసాం. అంబటి రాంబాబు ఫోన్లో గంట సుకన్య అని చెప్పేసి మాట్లాడాడు కదా, మరి అప్పుడు ఏ విధంగా సంజన సుకన్య మాట్లాడాడో, అప్పుడు ఫోన్లో ఏ విధంగా మాట్లాడారో తెలుసు. మరి అనంతబాబు కూడా ఫోన్లో వీడియో కాల్స్ చేసి అసభ్యంగా ప్రవర్తించింది చూసాం. అవంతి శ్రీనివాస్ మాట్లాడింది చూసాం. మరి ఇన్ని విధాలుగా వీళ్ళు ఫోను మాకు తెలియదు మాట్లాడదంటున్నారు, కానీ ఫోన్లో మాత్రం ఇట్లాంటి అసభ్యకరమైన కార్యక్రమాలు అయితే బాగా చేస్తారు. కాబట్టి ఈ రోజున ఏదైనా ఒక వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది, ఒక సమగ్రవంతమైన పరిపాలన నడుస్తుంది అని అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎవరికి న్యాయం జరుగుతుంది అంటే ఈ రోజున అనంతబాబు చేసిన అన్యాయానికి బలైపోయిన ఏదైతే డ్రైవర్ సుబ్రహ్మణ్యం, వీధి సుబ్రహ్మణ్యం ఫ్యామిలీ ఉందో దానికి న్యాయం జరుగుతుంది అనేది ప్రజలను నమ్ముతున్నారు. ఖచ్చితంగా వాళ్ళ ఫోన్లు బయటకు తీయాలి, సీజ్ చేయాలి, దాని వాళ్ళ పాస్వర్డ్ అవన్నీ తీసుకొని అసలు ఎవరితో వీళ్ళు కాంటాక్ట్ అయ్యారు, వీళ్ళిద్దరు కలిసి బయటికి వెళ్ళారా, ఫస్ట్ ఆవిడ సెల్ ఫోను, ఆవిడ టవర్ ఎక్కడ చూపిస్తుంది, అదేవిధంగా వాళ్ళ హస్బెండ్ టవర్ ఏ టయాన్ని ఎక్కడున్నారు, ఆ గూగుల్ టేక్అవుట్ ద్వారా ఇవన్నీ బయటికి నిజానిజాలు తెలియజేయాలని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు.
సో ఇదండి చూసారు కదా, లిక్కర్ స్కామ్ సంబంధించి నారాయణ స్వామి ఏమో ఫోన్ నాకు వాట్సాప్ వాడటం తెలీదు, మరో పక్కేమో ఇటు ఎమ్మెల్సీ అనంతబాబు హత్య కేసులేమో విస్తుపోయే నిజాలు అయితే బయటకు వస్తున్నాయి. ఇక అనంతబాబు భార్య అయితే ఇక తర్వాత ఏం నిజాలు ఒప్పుకుంటుంది, ఏం చెప్తుందో తర్వాత వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
నమస్తే అమ్మా.